ఏపీలో పోలింగ్ రోజున ఆ తరువాత జరిగిన అల్లర్లపై సిట్ రిపోర్ట్ ఇచ్చింది. మాచర్ల, తాడిపత్రిలో అంతగా అల్లర్లు జరగడానికి కారణాలేంటో ఈ నివేదిక చెబుతోంది. పోలీసులు ఎన్ని తప్పులు చేశారో ఈ నివేదిక లెక్కగట్టి చెప్పింది. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ చూస్తున్నాం. ఏపీ ఎన్నికల్లో జరిగిన హింసపై సిట్ తుది నివేదిక సమర్పించింది. డీజీపీకి నివేదిక అందించారు సిట్ చీఫ్ వినీత్. పోలీసుల నిర్లక్ష్యమే కారణమని సిట్ నివేదిక తేల్చింది. పల్నాడు అల్లర్లను పోలీసులు సీరియస్ గా తీసుకోలేదని సిట్ తప్పుపట్టింది. అరెస్ట్ అయిన నిందితులపై సరైన సెక్షన్స్ ప్రకారం కేసులు పెట్టలేదని కూడా ఈ నివేదికే బయటపెట్టింది. తాడిపత్రిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న బైక్ ర్యాలీ జరిగిందని తెలిపింది. తద్వారా అక్కడ శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపు తప్పిపోయాయని ఈ నివేదిక వివరించింది. ఈవీఎం ధ్వంసం కేసులో కూడా నిర్లక్ష్యం చూపించారని సిట్ చెబుతున్న మాట. అంతేకాదు, గాయపడిన బాధితుల మెడికల్ రిపోర్ట్లను సైతం పోలీసులు ఇవాల్టికి తీసుకోలేదన్నది, చెయ్యలేదన్నది నివేదిక చెబుతున్న విషయం. ఫలితంగా ఆయా కేసులు బలహీనపడే అవకాశం ఉందని నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైపోయాయని సిట్ నివేదికలో తెలిపింది. జరిగిన అల్లర్లతో పోలీస్ శాఖపై నమ్మకం పోయింది అన్నది సిట్ చెబుతున్న మాట.